క్లాప్స్ కొట్టి సార్ని స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాము. బోడెంపూడి వెంకట సుబ్బారావు గారు. ఇటు అటు వెళ్తున్నారు ఏంటి? ఇటు రండి. అయ్యో చేతులు బామ్, నేను హీల్స్ వేసుకున్న సారే హైట్ ఉన్నారు, ఇంత మందం వేసాను ఆయనే హైట్ ఉన్నారు. ఎంత సార్, సిక్స్ సెవెన్ ఉంటారా? సిగ్గా సార్? మీరు సిగ్గుపడ్డారండి సార్, నాకు అర్థం కావట్లేదు. సింహం సింహం అంటే చిన్నోడే వేటకు వచ్చాడు పాట సార్ని చూసే రాశారనిపిస్తుంది. ఓకే మరి అలాగే అనదర్ గెస్ట్ కూడా రెడీగా ఉన్నారు కాబట్టి శ్రీ కరి కమలేశ్వరరావు గారిని కూడా హార్ట్లీ స్టేజ్ పైకి ఆహ్వానించేస్తున్నాము. సార్ కమాన్, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టొచ్చు కదా సార్కి తన విలువైన సమయాన్ని మన కోసం కేటాయించి సో ఈ అకేషన్కి అటెండ్ అయినందుకు హార్ట్లీ సార్కి వన్స్ అగైన్ Mana Gangavaram NBK యూత్ తరపు నుంచి అలాగే మన లక్కీ ఈవెంట్స్ తరపు నుంచి హార్ట్లీ thanks తెలియజేసుకుంటాము. ఎస్, అలాగే మరి మన స్పాన్సర్స్ ని కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. ఫస్ట్ గిఫ్ట్ స్పాన్సర్ చేసిన వారు వలేటి ఉపేంద్ర గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు వలేటి రవితేజ గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాం. కమాన్, అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి ప్లీజ్. అండ్ అలాగే మన ఈవెంట్ స్పాన్సర్ NBK యూత్, ఒకసారి అందరి కోసం పెద్దగా వేసుకోవచ్చు కదా. ఎస్, నెక్స్ట్ మన ఎల్ఈడి స్పాన్సర్ వలేటి రాంబాబు గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాము. సార్ రాలేదా? ఓకే, సో వెంకట సుబ్బారావు గారు వచ్చారు, చాలు మనకి. Yes, next stage sponsors Kari Ranjith Kumar గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాము. సార్ కమోన్, ఎక్కడున్నారు రంజిత్ కుమార్ గారు? రాలేదా సార్ కూడా? ఓకే, నెక్స్ట్ స్టేజ్ స్పాన్సరే కొనికి శివ బ్రహ్మచారి గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాము. మీరేనా? ఆహా, చూసారా? ఫైరా? నేను వైల్డ్ ఫైర్ అనుకున్నాను. ఆ, కాదా? అంతేనా సార్? చూడడానికి అమాయకంగా ఉన్నారు కానీ సైలెంట్ కిల్లర్ కదా, నాకు తెలుసు, ముందు చూడగానే అనుకున్నాను. అందరినీ.